హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, నిన్న తగ్గిన బంగారం వెండి ధరలు ఈ రోజు మరలా పెరిగాయి అనమాట. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల కాసు బంగారం ధరకి ఎనిమిది వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరగాను పన్నెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఐదు వేల నూట ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే ఒక లక్ష ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.